Welcome to Garam Garam Bezawada Ruchulu. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకుంటున్నామండి. ఈ గోరుచిక్కుడులు శుభ్రంగా కడిగిన తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టండి. అలాగే కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టండి అండి. ఇవి మరీ మెత్తగా ఉడకకూడదండి, అలాగని మరీ కూడా గట్టిగా ఉండకూడదు. మీడియంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, సాల్ట్ చాలా లైట్గా వేయండి, ఎందుకంటే ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ మనం సాల్ట్ వేసుకుంటాము, అందుకని లైట్గా వేసేయండి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఇలా ఉడకాలండి, చక్కగా ఉడికిపోతాయి. ఉడికిపోతే చాలా బాగుంటుంది. ఈ ఫ్రై మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఇవన్నీ కూడా. చూడండి, నీళ్ళన్నీ వంచేసిన తర్వాత ఒకసారి మళ్ళీ పొడి గిన్నెలో వేసి మనము సిమ్లో పెట్టాలండి. ఎందుకంటే లోపల తడి ఉంటుంది కదా, ఆ తడంతా కూడా ఆరిపోవాలండి. ఈ తడంతా పీల్చేసుకునేంత వరకు సిమ్లో పెట్టి మనము స్టవ్ మీద ఉంచాలండి. చూడండి, సిమ్లో పెట్టిన తర్వాత ఇక్కడెక్కడ కూడా తడి అనేది ఉండకూడదండి. ఇలా పొడి పొడిగా అయిపోవాలి, అప్పుడే ఫ్రై బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. లేకపోతే ముద్ద ముద్ద అయిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని ఎలా ఫ్రై చేయాలో చూద్దాము. చూడండి, ఇలా మీడియంగా ఉడకాలండి, మెత్తగా ఉడకకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా ఉడికితే సరిపోతుంది. అలాగే ఉడికిన తర్వాత చల్లారాక ఇదిగోండి ఇలా పీస్ తీసుకోవాలి. చూడండి, ఇలా పీస్ తీసుకోవాలి మనం. ఈ పీస్ అంతా కూడా పడేసేసుకొని ఇగో చూడండి, రెండు వైపులు కూడా వచ్చిద్దండి పీసు. చక్కగా ఇలా తీసేసుకొని సన్న సన్నగా కట్ చేసుకోవటమేనండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇగో చూడండి, ఇలా చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం అన్నీ కూడా. ఇంకా అన్నీ కూడా అలా చేసుకోవడమేనండి. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పీస్ తీసుకొని ఇలా మనము సన్న సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ కూడా ఇలా తీస్తాను నేను. చూడండి, చిక్కుడుకాయలన్నీ కూడా ఇలా ముక్కలుగా చక్కగా మనం తీసుకోవాలండి. పీస్ అంతా కూడా తీసేయాలి. ఇలా తీసేసి ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. సో ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు కొంచెం మనం ఒక స్పూను ఆవాలు వేసుకుందాము, ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము, పచ్చి శనగపప్పు అండి, ఇది పచ్చి శనగపప్పు వేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇది వేసేస్తున్నానండి.
దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఈరోజు నా దగ్గర లేదు, మీరు కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి వేసుకోండి, కరివేపాకు వేసుకోండి. కొంచెం ఎర్రగా వేగేంత వరకు కూడా ఇలాగే మీడియంలో పెట్టి స్టవ్ మనం ఇలాగా గరిటతో తిప్పుతూ ఉంటే చక్కగా వేగిపోయిద్దండి. చూడండి, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం వలిసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలు స్లోగా కలపాలండి, ఎందుకంటే ఉడికిన ముక్కలు కదా, ఇవి బాగా మెత్తబడిపోతాయి. అందుకని కొంచెం స్లోగా కలుపుకుంటూ ఉండండి. మూత పెట్టవద్దండి, మూత పెడితే ఆవిరికి ఇంకా మెత్తగా అయిపోతాయి ముక్క. అందుకని మూత పెట్టకుండా ఇలాగే వేయించుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ఉడికేటప్పుడు వేసుకున్నాం కదండి, అందుకని కొంచెమే వేస్తున్నాను నేను. సాల్ట్ చూసి వేసుకుందాము. చూడండి, పసుపు కూడా నేను కొంచెమే వేస్తున్నానండి. అంటే మీరు ఇది తీసుకున్న దాన్ని బట్టి మీరు వేయండి అండి. తీసుకున్న పసుపు కూడా నేనైతే ఇది కాలు కిలో అంటే పావు కేజీనండి. ఇది పావు కేజీ చిక్కుళ్ళేనండి నేను తీసుకున్నది. ఇవి కొంచెం సేపు నూనెలో మగ్గాలండి, మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ ఫ్రై చక్కగా చారులోకైనా పప్పుచారులోకైనా సాంబార్లోకైనా బాగుంటుందండి. అలాగే వట్టిగా రైస్లో తిన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ మధ్య వీడియో పెట్టడం కూడా నాకు కొంచెం అవకాశం కుదరలేదండి, అందుకే పెట్టలేకపోయానండి, ఏమీ అనుకోవద్దు. సో మా బెజవాడ అంతా కూడా, విజయవాడ అంతా కూడా చాలా వరకు వాటర్తో మునిగిపోయింది కదండి. మా ఇంటి వరకు కూడా వచ్చాయండి, ఇంటి వరకు వచ్చి ఆగిపోయిందండి వాటరు. సో చాలా వరకు ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయండి. చాలా నష్టం వచ్చింది విజయవాడకి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం సాల్ట్ తక్కువైంది, నేను లైట్గా సాల్ట్ వేస్తున్నాను. సో ఈ విజయవాడ వాటర్తో మునిగిపోయండి. చాలా వరకు కూడా ప్రజలందరూ కూడా చాలా వాటర్ లేక, తాగడానికి కరెంట్ లేక, ఫుడ్ లేక చాలా చాలా ఇబ్బంది పడ్డారండి.
సో మీరు అందరు కూడా వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా. సో మా అపార్ట్మెంట్ వరకు వచ్చాయండి. అపార్ట్మెంట్ వరకు వచ్చినాయి, కానీ కొంచెం వాటర్ తక్కువగా వచ్చిందండి మాకు. దానివల్ల కొంచెం ప్రాబ్లం అంతగా అనిపించలేదు. ఇప్పుడు మనం కారం వేస్తున్నానండి. కారం చూడండి కొంచెం వేస్తున్నాను నేను. లైట్గా వేస్తున్నానండి, ఎందుకంటే ఈ కారం కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకని లైట్గా వేసాను. ఒకవేళ మీకు చాలకపోతే ఇంకా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. సో నేను ఎండు కొబ్బరి అండి ఇది, నేను కొంచెం తురుము తీసాను. చూడండి ఇలాగ తురుము తీసుకున్నాను. ఒకవేళ మీరు తురుము తీయపోయినా మిక్సీలోనైనా మనం పట్టుకోవచ్చండి. చిన్న జారువిలో పెట్టుకుని మనము మిక్సీ వేసుకున్నా సరిపోతుంది. చూడండి ఇలాగే పచ్చిది ఉంటే పచ్చిది వేసుకోండి మీ దగ్గర, లేకపోతే ఇలా ఎండు కొబ్బరి ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఎండు కొబ్బరే వేస్తున్నాను. ఎందుకంటే ఈ కొబ్బరి వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఫ్రై. మీరు కూడా తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందాము. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను. ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు చూడండి ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్స్లో పెట్టండి. మా ఛానల్ని మర్చిపోవద్దండి. గరం గరం బెజవాడ రుచులు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.